రాగలనా అనేటువంటిది నాకు అనుమానం, కాబట్టి నేను అంటాడు. సరే, మనంతా ఎందుకు, మనందరికీ ముఖ్యుడు ఉన్నాడు కదా, ఏ కార్యక్రమాలైనా సాధించగలిగినటువంటి వాయుపుత్రుడు ఉన్నాడు కదా ఆంజనేయుడిని, ఆంజనేయుడి యొక్క జన్మ వృత్తాంతం ఆయనకే తెలియజేసి ఆంజనేయ స్వామి వారు వెళ్ళి దీంట్లో కూడా రాశారు. ఆయన ఒక చోట కూర్చుని రామరామ అనుకుంటున్నాడట. నిజంగా వీళ్ళందరూ ఇట్లా చర్చించుకుంటుంటే వీరాలు పలుకుతుంటే నేను 10 యోజనాలు నేను 20 యోజనాలు దూకుతానని చెప్పుకుంటుంటే ఆంజనేయ స్వామి వారు ఒక చోట అంటే నిర్మానుష్యంగా ఉన్న చోట కూర్చుని ఊరికనే ఆయన మౌనంగా కూర్చుని ఉన్నారట. అంటే వీళ్ళు అన్నవి వింటున్నారని కాదు, బహుశా ఆయన రామధ్యానంలో ఉండుంటారు. అప్పుడు ఈయన జాంబవంతుడు అతడే యోగ్యుడు, అతనే ఈ కార్యాన్ని సాధించగలిగినటువంటి వాడు అని ఆయన దగ్గరికి వెళ్ళి, ఇగో పుంజిక స్థల వాయుసుతుడు, నువ్వు ఎట్లా పుట్టావు అనేటువంటి విషయాన్ని అంతా చెప్పి, అందరూ దేవతలు ఆయనకి ఇచ్చినటువంటి ఆ వరాల్ని గురించి చెప్పి, నువ్వు సీతా అన్వేషణ కార్యక్రమాన్ని చేసి ఆమె జాడను తీసుకుని రాగలిగినటువంటి అర్హత ఉన్నటువంటి వాడివి, అంత శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాడివి నువ్వే అని చెప్పేసి అంటాం. ఇక తన యొక్క బలం తనకి గుర్తు రాగానే ఆంజనేయ స్వామి వారు అంతటి వాడు కూడా ఇక 100 యోజనల మేర ఉన్న సముద్రం వెంటనే లంఘించుటకై వానరోత్తముడైన ఆ మారుతి తనలో పరాక్రమం కూడగట్టుకొంచు తన అద్భుత రూపమును ప్రదర్శించెను. ఎప్పుడో విశ్వరూపం అంటారు చూసారా, అంత అద్భుతమైనటువంటి రూపాన్ని ప్రదర్శించగానే అప్పటిదాకా బాధపడుతున్నటువంటి ఈ వానరులందరూ మనం జాడ కనుక్కొని కడబోతే ఆ సుగ్రీవుడు చంపేస్తాడనేటువంటి బాధలో ఉన్నటువంటి వాళ్ళకి ఇగో ఈ ఆంజనేయ స్వామి వారి గొప్ప ధైర్యాన్ని కలుగజేశారు. ఏకాగ్రచిత్తంతో అంతరిక్షంలో ఎగురుతూ మేఘజాలమును చల్లాచెదురు గావింతును, పర్వతములను కంపింపజేయుదును, సాగరమును అల్లకల్లోలమునర్చుదును. గరుత్మంతుని వలన వాయుదేవుని వలన నేను మహాశక్తిమంతుడును. మహావేగము గల వైనతేయుడు వాయుదేవుడు తప్ప ఇతర ప్రాణులు ఎవ్వయును దివముందు త్వరితగతిలో పురోగమించనున్న నన్ను అనుసరింపజాలరు. ఎందుకని ప్రపంచంలో విశ్వంలో అత్యంత వేగం కలిగినటువంటి వాళ్ళు ముగ్గురే, వాయుదేవుడు, గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి వారు. మనోజవ మారుతతుల్య వేగం కదా, మనస్సంత వేగంగా వెళ్తారు. కాబట్టి ఆ ఆంజనేయుడే అలా సాధించగలిగినటువంటి వాడు. కాబట్టి రాజ సింహాభిహతో మహాన్ మత్త యువద్విప, ఆ మహాత్ముని పాదం యొక్క విద్యుడికి కంపించిన ఆ పర్వతం సింహం చే కొట్టబడిన బలీయమైన మదపుటేనుగు వలె ఉబ్బుతూ ధ్వని చేసెను. ఆ మహేంద్రగిరిని ఒక్కసారి ఒక్క తొక్కు తొక్కితే ఇట్లా అది ఏమైందంటే అంత పర్వతం కూడా కంపించిపోయింది.
కంపించిన ఆ పర్వతం గల ప్రాణులను గగ్గోలు పెట్టెను. బ్రద్దలైన ఆ పర్వతం యొక్క పగుళ్ళ నుండి నీటి ఊటలు స్రవించెను. దాంట్లోంచి వచ్చినటువంటి ఆ సర్పాలతో మహర్షి రాశారు. అద్భుతమైన శ్లోకాలు ఉన్నాయి. ఆ సర్పాలన్నీ ఆ పడగలు ఇట్లా ఇచ్చేస్తే జెండాలు ఇట్లా రెపరెపలాడుతుంటాయి చూసారా? ఆ జెండాలన్నీ రెపరెపలాడుతున్నాయి. ఆ పర్వతం అంతా జెండాలన్నీ రెపరెపలాడుతున్నట్టుగా కనిపించింది. ఇంకా అద్భుతమైనటువంటి విశేషాలు రాశారు. సో శత్రువీరులను సంహరించుటలో దక్షుడు, వానరుల్లో శ్రేష్ఠుడు, వేగగమనుడు, మనోనిగ్రహము గలవాడు, మహానుభావుడైన ఆ మారుతి వేగముగా సముద్రమును లంఘించుటకు నిశ్చయించుకును. ఏకాగ్రచిత్తంతో మనస్సులో లంకను గూర్చి ఆలోచించుతూ బయలుదేరి. శాస్త్రే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే కిష్కింధాకాండే సప్తషష్టితమః సర్గః. కిష్కింధాకాండః సమాప్తః.